నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చూడండి, ప్రతిరోజు దేవుడు తన మాట చేత నిన్ను ధైర్యపరుస్తూ, ప్రోత్సాహపరుస్తూ, మరి ఆశీర్వదిస్తూ, నేనున్నానని ధైర్యం చెప్తూ ప్రతిరోజు నిన్ను నడిపిస్తున్నాడు. ఎంత ప్రేమ యేసయ్యనికి, ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు చూడండి. ఆయన ప్రేమ అధికమైంది, ఆయన ప్రేమ బలమైంది. ఎవ్వరి ప్రేమ తగ్గిపోతుందేమో కానీ యేసయ్య ప్రేమ నీ మీద మాత్రం తగ్గనే తగ్గదు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 28వ వచనం. నీతిమంతుల ఆశ సంతోషం పుట్టించును. దేవునికి స్తుతి కలుగును గాక. నీతిమంతుల ఆశ దేవాది దేవునికి సంతోషం కలిగిస్తున్నారు. ఎందుకంటే నీతిమంతులు, దేవుని భక్తులు, దేవుని ఆరాధించేవారు ఏం కోరుకుంటారు? వారు వ్యర్థమైనట్టు ఏం కోరుకోరు. అవి కావాలి ఇవి కావాలని ఆశించరు. అది ప్రభుకు తెలుసు కాబట్టి నీతిమంతులు ఏం అడుగుతారని ప్రభు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే వారు అడిగేది మంచిగా ఉంటుంది. వారు ఏం అడుగుతున్నా ప్రభుకు ఆనందం కలిగించే విధంగా ఉంటుంది కాబట్టి వారి ప్రార్థన తొందరగా ప్రభు తీసుకొని అవి జరిగిస్తాడు. ఎందుకంటే నీతిమంతులు ఎప్పటికీ వ్యర్థమైనటి, ప్రభును బాధపరిచేవి, ప్రభుకు ఆయాసకరమైనవి ఏవి వారు అడగరు కాబట్టి. చూడండి, ఈరోజు ఎలాంటివి అడుగుతున్నావు, ఎలాంటివి అడిగి ప్రభువును ఆయాస పెడుతున్నావో ఒకసారి ఆలోచించు. నీ కుటుంబానికి ఏం కావాలి? నీ కుటుంబం పరిస్థితి ఏంటి? నీ కుటుంబం ఏ ఇబ్బందుల్లో ఉంది? ఏ బంధకంలో ఉంది? చూడండి, మనం అడిగే ఆశ, మనం అడిగే ఆలోచన విధానం ప్రభుకు నచ్చినప్పుడు తప్పకుండా నీ గుడారాన్ని ప్రభు దీవిస్తాడు, నీ గుడారాన్ని హెచ్చిస్తాడు, నీ గుడారాన్ని అన్ని విషయాల్లో వర్ధిల్లజేస్తాడు. మనం అడిగే ఆ విధానం ప్రభుకు నచ్చాలండి. మనం అడిగే ఆ ప్రతిదీ అడిగినప్పుడు ప్రభు బాధపడకూడదు. ఏంది వీళ్ళు ఇది అడుగుతున్నారు, ఏంటి ఇలా అడుగుతున్నారు, ఇలా బాధిస్తున్నారని బాధించే విధంగా నీ ప్రార్థన, నీ అడిగే తీరు ఎప్పటికీ ఆయనకు ఎలా ఉండాలంటే బాధించేదిగా ఉండకూడదు. ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నాను. చూడండి, దావీదు ఎప్పుడు కూడా ప్రభువును బాధించే విధంగా ఏది అడగలేదు. ఎందుకంటే ఎప్పుడు ఆయన సంతోషపరిచేది అడిగాడు. అరణ్యంలో ఒంటరిగా ఆరాధిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు. రాజ్యం కావాలి, రాజు కావాలి, సింహాసనం ఎక్కాలని ఏ రోజు దావీదు అడగలేదండి. దేవుడు దావీదు యందు ఆనందించి ఆశీర్వదించాడు తప్ప, ఘనత కలుగజేశాడు తప్ప, దావీదు మాత్రం ఆయాసకరమైనది ఏది కూడా అడగలేదు. ఈరోజు ప్రభును నువ్వు అడిగి ఏదైనా ఆయాస పెడుతున్నావు, ఆయన బాధించే విధంగా ఏదైనా అడుగుతున్నావేమో ఒకసారి ఆలోచించండి. నీతిమంతుల ఆశ ఆయనకి సంతోషం పుట్టిస్తుందండి. అట్లుండాలని నీ ప్రార్థన, అట్లుండాలి నీ ఆరాధన. అలా ఆనందించే విధంగా నీ ప్రవర్తన ఉన్నప్పుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు, తప్పకుండా వర్ధిల్ల చేస్తాడు, తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు.
ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేసి గొప్ప ఘనతను నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఈ మాట ప్రకారం నడిపించబడాలి. నీతిమంతులు ఏదైతే అడుగుతారో వారికి సంతోషం కలిగించే విధంగా ఉంటుందంటున్నావు. ఈరోజు నేను ఈ బిడ్డలు ఏమైతే అడుగుతున్నారో నీకు బాధించే విధంగా, నిన్ను ఆయాస పెట్టే విధంగా, గాయపరిచే విధంగా అడుగుతున్నారేమో, ప్రతి ఒక్కరు ఈ మాటలు వింటుండగా మార్పును అనుగ్రహించు. ప్రతి ఒక్కరికి మారు మనసు కలిగించు. ప్రతి ఒక్కరూ హృదయం చేంజ్ చేయబడాలి ప్రభు. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మరి నిన్న ఏం కావలసి నిన్ను అడుగుతున్నారో ప్రతి ఒక్కరు నీవు ఆనందపరిచే విధంగా వారి ప్రార్థన ఉండునట్టు సహాయం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. చేయుచున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబంలో సమాధానం, క్షేమం, ఆనందం కలిగించండి. దుష్టుడు ముట్టకుండా ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి శోధ నుంచి తప్పించండి. నీ కృపలో ప్రతి బిడ్డలను వెలిగించి అయినా అన్ని విషయాల్లో హెచ్చించి ఘనపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.